Sir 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 దా దా ready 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 sir. Sir ఏంటి సార్ కొంత వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో, మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది.
సార్, ఏ అంశాల మీద చర్చించారు సార్ సీఎం గారితో? సరే
ఏంటి అసలు ఏం జరిగింది సార్? ఏం చర్చించారు సార్ సీఎం గారు?
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది, రేపు ఫైనల్గా లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
సార్ మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు సార్.
సార్, మీ నియోజకవర్గాల్లో మార్పు ఉందా? మీ నియోజకవర్గం మారుతుందా?
ఎందుకు మారుతుంది? నేను ఒంగోలునే పోటీ చేస్తాను.
సార్, ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి, దానికి సంబంధించి క్లారిటీ వచ్చిందా సార్?
4 డేస్లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు.
అంటే నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశమయ్యారు.
కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్? కాన్స్టిట్యున్సీలకు సంబంధించి
అని కొన్ని జరుగుతాయి, రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు.
అంటే మీరు చెప్పారు సార్, మీరు నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు.
నేను మారటం లేదు ఒంగోలు.
సార్, నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు, దానికోసం నన్ను పిలిపెట్టడం జరిగింది. చూస్తాను.
సార్? కొండెపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండెపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని చెప్పి
సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులను కూడా మీరు రమ్మని
మీకేమైనా ప్రతిపాదన ఉందా?
సార్ గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా సార్?
చెప్పారని తెలిసింది. ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో
ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు.
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది?
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్లన్నీ కూడా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారంబాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే, ఏమన్నా
చేయను, దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay
sir ఏంటి సార్ కొంత వివాదం నడుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో, మీ పేరు పదే పదే తెరపైకి వస్తూ ఉంది.
సార్, ఏ అంశాల మీద చర్చించారు సార్ సీఎం గారితో? సరే
ఏంటి అసలు ఏం జరిగింది సార్? ఏం చర్చించారు సార్ సీఎం గారు?
ఏం లేదు, జిల్లా కాన్స్టిట్యున్సీలు సీట్లు ఎవరైతే బాగుంటుందని చర్చించడం జరిగింది. రేపు కొంత వర్క్ జరిగింది, రేపు ఫైనల్గా లిస్ట్ అనౌన్స్ చేస్తాం.
సార్ మీరు కూడా నియోజకవర్గం మారుతున్నారు అంటున్నారు సార్.
సార్, మీ నియోజకవర్గాల్లో మార్పు ఉందా? మీ నియోజకవర్గం మారుతుందా?
ఎందుకు మారుతుంది? నేను ఒంగోలునే పోటీ చేస్తాను.
సార్, ఇళ్ల పట్టాల విషయంలో మీరు గతంలో కొన్ని కామెంట్స్ చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చిన తర్వాత నేను పోటీ చేస్తానని చెప్పి, దానికి సంబంధించి క్లారిటీ వచ్చిందా సార్?
4 డేస్లో అమౌంట్ వేస్తామని చెప్పి సీఎం గారు హామీ ఇచ్చారు.
అంటే నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశమయ్యారు.
కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన మార్పు పైన ఏమన్నా క్లారిటీ ఇచ్చారా సార్? కాన్స్టిట్యున్సీలకు సంబంధించి
అని కొన్ని జరుగుతాయి, రేపు సీఎం గారు ఫైనల్ చేస్తారు.
అంటే మీరు చెప్పారు సార్, మీరు నియోజకవర్గం మారుతారని కూడా చెప్తూ ఉన్నారు.
నేను మారటం లేదు ఒంగోలు.
సార్, నిన్నటి నుంచి అనేక దఫాలుగా సమావేశాలు అవుతా ఉన్నారు విజయసాయి రెడ్డి గారితో. ఏం జరిగింది
ఏం లేదు, నేను నాకు కొన్ని కాన్స్టిట్యున్సీల్ని నన్ను పోయి చూడమని చెప్పి అన్నారు, దానికోసం నన్ను పిలిపెట్టడం జరిగింది. చూస్తాను.
సార్? కొండెపికి సంబంధించిన నాయకులు కూడా వచ్చారు నిన్న. కొండెపికి సంబంధించిన నాయకులు
అదే దానికి సంబంధించి సురేష్ వీళ్ళందరూ సురేష్ని అనౌన్స్ చేశారు కదా, సురేష్కి చేయాలని.
సార్ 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 మీరు గిద్దలూరుకి సంబంధించిన మీ నాయకులను కూడా మీరు రమ్మని
మీకేమైనా ప్రతిపాదన ఉందా?
సార్?
చెప్పారని తెలిసింది.
గిద్దలూరుకి ఏదైనా ఫైనల్ చేశారా సార్?
ఏంటి సార్ గిద్దలూరుకి సంబంధించి నియోజకవర్గాల్లో
నేను ఎవరిని రమ్మని చెప్పలేదు, వాళ్ళే వస్తారు.
సార్ మీ అనుచరులంతా కూడా వచ్చారనేది?
మామూలుగా వస్తారు, దానికి ఏం ప్రాబ్లం లేదు. టికెట్లన్నీ కూడా
సార్ గిద్దలూరుకి సంబంధించి ఏమన్నా క్లారిటీ వచ్చిందా సార్? అన్నారం బాబు గారు పోటీ చేయనని ప్రకటించారు ఇప్పటికే, ఏమన్నా మీరు?
చేయను, దానికి క్యాండిడేట్ రేపు ఫైనల్ అయిపోతుంది.
Okay sir, okay.
Okay sir. So మనం చూసుకున్నట్లయితే balineni srinivas. దీనికి సంబంధించి కొంత.